ముద్రగడ పద్మనాభ రెడ్డి మళ్ళీ డ్యూటీ ఎక్కేసాడండి ఇప్పుడు రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పంతొమ్మిది వరకు నిరంతరం రాత్రి పగలు నిద్ర లేకుండా పల్లాలు గరిటెలు ఇచ్చుకొని మరీ డ్యూటీ చేసేసూడు జగన్మోహన్ రెడ్డి కోసం మామూలు డ్యూటీ కాదు ఆ తర్వాత జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి అయిన తర్వాత దాదాపు నాలుగేళ్లు ముద్రగడ పద్మనాభం అనే వ్యక్తి ఉన్నాడో పోయాడో కూడా తెలియదే అంటూ కూడా రాష్ట్రంలో రాష్ట్ర ప్రజలకి ఇప్పుడు కూడా బయటకు వచ్చి ప్రభుత్వాన్ని ప్రశ్నించినట్టు కానీ ప్రభుత్వానికి లేఖ రాసినట్టు కానీ జగన్మోహన్ రెడ్డిని ఉద్దేశించి ఒక లేఖ కానీ రాష్ట్ర సమస్యల గురించి కానీ ప్రత్యేక హోదా గురించి కానీ పోలవరం గురించి కానీ అమరావతి గురించి కానీ మద్యపాన నిషేధం గురించి కానీ రాష్ట్రానికి పెట్టుబడులు పరిశ్రమల విషయంలో కానీ నిరుద్యోగ యువత గురించి కానీ ఉద్యోగ అవకాశాల గురించి కానీ ఉపాధి కల్పన గురించి కానీ సామాన్య ప్రజలను ఉద్దేశించి కానీ రోడ్ల గురించి కానీ దేని గురించి ఒక్క రోజు అంటే ఒక్క రోజు కూడా ఒక్క లేఖ అంటే ఒక్క లేఖ రాయలేదండి రాయల ఎన్నికల దగ్గరకు వచ్చే నాటికి అంటే ఒక ఆరు నెలలు ఎనిమిది నెలలు ఉందనగా అప్పుడు మొదలెట్టాడు మెల్లిగా డ్యూటీ పవన్ కళ్యాణ్ గారికి లేఖలు రాయడంతో సాటిస్ఫై ఏంటి మీరు పొత్తు పెట్టుకుంటారని చెప్పేసి వార్తలు వినబడుతున్నాయి మీరు ముఖ్యమంత్రిగా చెరువు ఏళ్ళు ముఖ్యమంత్రిగా ఉండాలి ఈ ఒప్పందంతో ముందుకు రండి మేమంతా మీకే మద్దతు ఇస్తాం మీరు మా ఇంటికి రండి ఇది నన్ను పెద్దగా గుర్తించండి పార్టీలో నాకు కీలక అప్ప చెప్పండి నేను మిమ్మల్ని పూర్తిగా నాశనం చేస్తా అన్నాడు పవన్ కళ్యాణ్ గారు ఇలాంటి వ్యక్తులు మాట్లాడు నమ్మో ఈయన ఒకడు హరిరామ జోగే గారు అని చెప్పేసి ఒక ఆయన ఉన్నాడు ఆయన ఒకడు ఏదో ఉత్తరాలు రాహాత ఏదో లవర్కి రాసినట్టు ఉత్తరాలతోనే పని అంతా పడ్డా అయిపోయింది దగ్గరకు వచ్చేసింది ఇంకా మహాయితే ఒక రెండు మూడు నెలలు ఉందనగా వైసీపీలో జాయిన్ అయిపోయాండి జాయిన్ అయిపోయి పవన్ కళ్యాణ్ గారిని చంద్రబాబు నాయుడు గారిని ఇష్టం వచ్చినట్టు మాట్లాడేవాడు ఈ ముద్రగడ పద్మనాభ రెడ్డి గారే ఆ రెడ్డి ఏం ద్వారా తగిలించుకున్నాడు అంటే పవన్ కళ్యాణ్ ఓడించకపోతే నేను పేరు మార్చేసుకుంటాను అన్నాడు పవన్ కళ్యాణ్ గారు గెలిచేడు అన్నమాట ప్రకారం రెడ్డిగా నామకరణం మార్చేసుకు పేరు మార్చేసుకున్నాడు నాలుగు నాలుగు నెలలు అవుతుంది ఐదు నెలలు అయింది అనుకో ప్రభుత్వం ఏర్పడి ఐదు నెలలు అయింది అప్పుడే లేఖల ప్రభుత్వం ముందుకు వచ్చేసాడండి ఒక లేఖ రాసుకొచ్చాడు ఆ లేఖ మీద చదివిన పెద్ద మొత్తం కూడా చదవం టైం బొక్క మొదటి రెండు లైన్లు చదువుతా మళ్ళీ లాస్ట్లో ఒక లైన్ రాసుకొచ్చాడు ప్రత్యేక హోదా గురించి విశాఖ స్టీల్ ప్లాంట్ గురించి ఒక రెండు మూడు లైన్లు రాసుకొచ్చాడు అదే చదువుతా తోన్ ఇక్కడ ముద్రగడ పద్మనాభర్ రెడ్డి సంతోషం మోస్తాల ముఖ్యమంత్రి అబద్దాల చక్రవర్తి చంద్రబాబు నాయుడు గారికి చూసారా డిబ్బులికాష్ బాబు ఉంటే అంతే చంద్రబాబు నాయుడు ఇది ఏం మోసం చేశ్రీజీపు బయటకు వచ్చి ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి రెండు వేల పంతొమ్మిది ఎన్నికల ప్రచారంలో నేను అధికారంలోకి వస్తే నన్ను ముఖ్యమంత్రిగా మీరు ఎన్నుకుంటే రాష్ట్రానికి ప్రత్యేక హోదా తీసుకొస్తాను అన్నాడా లేదా పాతిక పాతిక మంది ఎంపీలు ఇచ్చేయండి రాష్ట్రానికి ప్రత్యేక హోదా తీసుకొస్తాను తీసుకొచ్చేటా లేదు పోలవరం కట్టేస్తా అన్నాడు అమరావతి అక్కడే ఉంటుంది ఎక్కడికి పోదు అన్నాడు సరే అది పక్కన పెట్టి అధికారంలోకి వచ్చిన తర్వాత మూడు రాజధానులు అన్నాడు అది కూడా పోయింది మద్యపాన నిషేధం అన్నాడు మద్యపాన నిషేధం చేసిన తర్వాతే రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో మేము వెళ్ళి ఓట్లు అడుగుతాం అన్నాడు అది పోయే ఈపీఎస్ రద్దు అన్నాడు చంద్రబాబు నాయుడు గారు ఆరున్నర లక్షల కోట్ల రూపాయలు అవినీతి చేశాడు ఆరు లక్షల పదిహేడు వేల కోట్ల రూపాయలు అవినీతి చేశాడు ఇదిగో జీవోలు ఇదిగో నా దగ్గర జీవోలతో సహా నేను పుస్తకం ముద్రం అని చెప్పేసి అన్నాడు పోయే పింక్ డేమ్ అని పోయింది బాబా గొడ్ల పొట్ట పోయింది కోడి కట్టిటా పోయింది అది అబద్ధాలా కదా ఏం ముద్రగడ ఐదేళ్ళు జగన్మోహన్ రెడ్డి అనుక కదా మనం ప్రశ్నించలేకపోయాం కదా ఈ పనుడికి రాష్ట్ర సమస్యలన్నీ ఎప్పుడు గుర్తుకొస్తాయంటే కేవలం చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉంటే మాత్రమే ఈ ముద్రగడ రెడ్డికి ఈ గరిట్లు పెళ్ళి రెడ్డికి రాష్ట్ర సమస్యల పైన విపరీతమైన ప్రేమ వచ్చేద్దండి రాష్ట్రం పైన జగన్మోహన్ రెడ్డి అధికారులు ఉంటే నెల నెల పేమెంట్ వచ్చేది తడిపోతే వచ్చింది పుడుకుంటాడు ఇంట్లో అధికారం దాహం తీర్చుకోవడం కోసం సూపర్ సూపర్శిక్షణిస్తారని చూడలేదు పరిశుల్లా అంతనికా లాస్ట్ చూసారా ఉద్యోగాల కోసం తప్పించే యువత కోసం ప్రత్యేక హోదా కోసం ప్రయత్నం చేయకపోవడం చాలా అన్యాయం ఐదేళ్ళు జగన్మోహన్ రెడ్డి ప్రత్యేక హోదా హోదా గురించి చేసిన పోరాటం ఏంటో చెప్పు లేఖలు రాయద్దు లేఖలు రాయద్దు ఇంకా మనం జమానా కాలంలో లేవు మనం అంతా అప్డేట్ అయ్యారు అందరూ అప్డేట్ అయ్యారు ఒక తప్పటి లేఖలు కేకలు వద్దు లేఖలు చదువులు ఊపికి ఎవరికి లేదు మాకంటే ఇంకా తప్పదు కాబట్టి ఇది చదివినల్సి వస్తుంది ముద్రగడ్డ పద్మనాభం అనే వ్యక్తికి ఎంత పరువుడు ఇంత పరివంతుడు చూపించాలి కదా ఇంకా కొంతమంది నిన్ను నమ్మే వ్యక్తులు ఉంటారు కదా వాళ్ళకైనా చెప్పే ప్రయత్నం చేయాలి కదా అరే బాబు ముద్రగడ పద్మనాభ అనే వ్యక్తి కేవలం చంద్రబాబు నాయుడు గారి అధికారంలో ఉంటేనే పోరాటం పేరుతోని లేఖల పేరుతోని రాష్ట్ర సమస్యల పేరుతోని తన వార్తలో తన పేరు ఎప్పుడూ నిత్యం వినపడేలా చే ఉండడానికి ఈ లేఖలు రాసుకుంటూ వస్తాడని చెప్పాలి కదా అరే మాట్లాడే ఒక ప్రెస్ మీట్ పెట్టు ప్రెస్ మీట్ పెట్టి ప్రత్యేక హోదా గురించి అడుగు తిరిగి నిన్ను అక్కడే నువ్వు పెట్టిన ప్రెస్ మీట్లోనే తిరిగి విలేకరులు నిన్ను అడుగుతారు అయ్యా జగన్మోహన్ రెడ్డి అధికారులు నువ్వు ఎందుకు అడగలేదు ఏను అని దానికి సమాధానాలు చెప్పలేడు అందుకే వీళ్ళ ప్రెస్ మీట్ పెట్టండి ప్రెస్ మీట్ అంటే జగన్మోహన్ రెడ్డి అనుకో ఎవరిని రానోడు నాలుగు గోడల మధ్యన ఒక కెమెరాతో రికార్డ్ చేసేసుకొని అక్కడే మన వాళ్ళు కొంతమందిని పెట్టుకొని ఏం కావాలో కూడా మనమే అడిగించుకొని ఆ ప్రెస్ మీట్ అలా అంటే రికార్డింగ్ అలా అర్థాంతరంగా ముగించి చల్లిపోతాడు అంతేనా కానీ ఇక్కడ అలా కాదు ఎవరు ప్రెస్ మీట్ పెట్టినా ఖచ్చితంగా అవిలేకరులు అడిగే ప్రశ్నకి సమాధానం చెప్పాలి చెప్పకపోతే ముఖము తుప్పు కుని ఆ భయం ఎరుడే రశీర్ పెట్టి మాట్లాడే ఓపిక లేదా మన దగ్గర లేఖలు ప్రయాప్తాము లేఖలో లాస్ట్లో చూడండి ఇప్పుడు గుర్తుకొచ్చింది కోయాడికి ఐదేళ్ల కాలం పాటు రాష్ట్రంలో నిరుద్యోగ యువత ఉన్నారు ఉపాధి లేక అల్లాడిపోతున్నారు వాళ్ళ జీవితాలు నాశనం అయిపోతున్నాయి ఉద్యోగాల కోసం ఉద్యోగాల కోసం యువత అంతా కూడా పెట్టే పోయినా సర్దుకొని పక్క రాష్ట్రాలకు వెళ్ళిపోతున్నారు అనే బాధ ఎక్కడా కాని వాళ్ళకి వాళ్ళు వచ్చి కోరులు చెప్తున్నారు ఎలా చూడండి లాస్ట్ లాస్ట్లో సూపర్ సిక్స్ హామీలు స్టీల్ ప్లాంట్ ప్రైవేట్ కూడా అవ్వకుండా కాపాడడం ప్రత్యేక హోదా అమలకు కృషి చెయ్యండి జగన్మోహన్ రెడ్డిని ఎందుకు అడగలేదని అడుగుతున్నాను నేను ఐదేళ్ళు నీకు రాష్ట్ర సమస్యలు రాష్ట్ర అభివృద్ధి రాష్ట్రంలో ఉన్న యువత వీళ్ళెవరో నీకు గుర్తుకు రాలేదు కదా ఇవాళ గుర్తుకొచ్చిందా ఎందుకండి ఈ డ్యూటీలు ఎక్కిడు మొదలగడ గారు నా మాటనండి పెద్దవారు పెద్ద పద్దాకే మా పోటీ గొడ్డోగాలు వచ్చేసి చికిత్సండి ఎక్కడైనా మన వయసులో పెద్దవారం కాబట్టి కాస్త ఆ గౌరవాన్ని మనం కాపాడుకొని